నమస్తే మిత్రులారా, ఎవరైతే స్టేట్ ఎలిజిబుల్ టెస్ట్ అనేటువంటిది ఎలాగైనా ఈసారి క్వాలిఫై కావాలని బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ప్రధానంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో సార్ పేపర్ వన్ అనేటువంటిది ఏ మీడియంలో వస్తుంది సార్ అని అడుగుతూ ఉన్నారు. అదే రకంగా పేపర్ వన్లో మార్కులు స్కోర్ చేయాలంటే బెస్ట్ బుక్స్ ఏది సార్ అని అడుగుతూ ఉన్నారు. అసలు పేపర్ వన్లో ఎలా మనమైతే బెస్ట్ బుక్స్ ఏంది, అదేవిధంగా ఏ రకంగా ప్రాక్టీస్ చేస్తే మంచి మార్కులు రావచ్చు అంటే ఫిఫ్టీ క్వశ్చన్స్కు దాదాపుగా మనము ఒక అంటే each one questions carry two marks కాబట్టి హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. దీంట్లో మనకు ఒక సిక్స్టీ సెవెంటీ వచ్చాయనుకోండి కామన్గా మన మదర్ సబ్జెక్ట్లో ఎలాగో మనకు హండ్రెడ్ ప్లస్ అనేటువంటిది మనము స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు వన్ సిక్స్టీ వన్ ఎయిటీ అనేటువంటిది వస్తే ఈజీగా క్వాలిఫై అయితే అవుతాం. కాబట్టి పేపర్ వన్ గురించి క్లియర్ కట్గా చాలా విషయాలు అయితే నేను ఇంతకుముందు వీడియోలో మాట్లాడాను. అయితే ఎవరైతే ప్రిపేర్ అయిదాం అనుకుంటున్నా, ఇంకా అప్లై చేయలేదు, ఇంకా అప్లై చేస్తాను సార్, ఇంకా నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను సార్ అని అనుకుంటున్నటువంటి వాళ్ళ కోసం ఈ వీడియో అండి. చాలామంది ఇలాగే ఉంటారు. ఏంటంటే ఈసారి సెట్ ఎలాగైనా క్వాలిఫై కావాలి, నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు ఓ రెండు మూడు వీడియోస్ చూస్తారు, తర్వాత అవును నాకు కూడా తెలుసు సెట్ నోటిఫికేషన్ వచ్చింది ఈసారి ప్రిపేర్ అవుతా ప్రిపేర్ అవుతా ఇంకా మర్చిపోతామండి. అప్లై చేస్తాం, అప్లై చేసిన ఓ రెండు రోజులు పుస్తకాలు పడతాము, తర్వాత మళ్ళీ కామన్గా అయిపోతుంది అన్నట్టు. నేను ఇచ్చేటువంటి బెస్ట్ సజెషన్, ఎందుకంటే నేను క్వాలిఫై అయ్యాను కాబట్టి చెప్తున్నాను. పేపర్ వన్కి సంబంధించినటువంటి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు అష్యూరెన్స్ ఇస్తున్నా. చాలా చిన్న చిన్న క్వశ్చన్స్ అనేటువంటిది అడుగుతూ ఉంటారు. అసలు పేపర్ వన్ అనేటువంటిది మనకు బౌత్ మీడియాలో ఉంటుంది, అంటే తెలుగు అండ్ ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది కామన్గా. కాబట్టి మీరు అంటే ఎవరైతే ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారో ఇంగ్లీష్ వాళ్ళు కూడా బోత్ మీడియా అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు చాలా సింపుల్ క్వశ్చన్స్ అనేటువంటిది మనకు పేపర్ వన్లో వస్తున్నాయి కాబట్టి ఈజీగా మార్కులు అయితే స్కోర్ చేయవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే నేను అనలైజ్ చేశాను కాబట్టి ఒక నాలుగు వీడియోస్ అనేటువంటిది నేను చేశాను పేపర్ వన్ ప్రీవియస్ బిట్స్ గురించి. కాబట్టి ఒక్కొక్క వీడియోలో దాదాపు ఇరవై నుంచి ముప్పై క్వశ్చన్స్ అనేటువంటిది మనం డిస్కస్ చేశాము కాబట్టి చెప్తున్నాను. సింపుల్గా డబ్ల్యూ డబ్ల్యూ డాట్ అనేటువంటిది అబ్రివేషన్ ఏంది అనేటువంటిది, వరల్డ్ వైడ్ వెబ్ అనేటువంటిది. కాబట్టి చాలా ఇంటర్నెట్ అనేటువంటి, who is the father of internet, who is the father of computer, చిన్న చిన్న క్వశ్చన్స్ అండి. కాబట్టి యూజీసీ అనేటువంటి క్వశ్చను అబ్రివేషన్ అనేటువంటిది సెట్ ఎగ్జామ్లో అడిగిండు. అంటే నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం చాలా సింపుల్ రీజనింగ్ అనేటువంటి అర్థమెటిక్ రీజనింగ్లో కామన్గా అక్కడ మనకు ఈజీగా ఉన్నటువంటి కోడ్స్ అనేటువంటిది ఏ రకంగా చేయాలనేటువంటిది మనం ఇంతకుముందు వీడియోలో మనం చేస్తూ ఉన్నాము. వీలైతే మన వీడియోస్ మీరు చూడండి. ప్రీవియస్ క్వశ్చన్స్ అనేటువంటిది చాలా ఈజీ ఉన్నాయి. చాలామంది సార్ ఇంత ఈజీ క్వశ్చన్స్ వస్తాయా సార్ అని నాకు అడుగుతూ ఉన్నారు కామెంట్ రూపంలో. అసలు నేను చేసేదే కామన్గా question paper, previous question paper చేసుకొని నేను చేస్తున్నాను. ఓకే, ఆ క్వశ్చన్ పేపర్ చూసి సార్ ఇంత ఈజీగా ఉంటాయా సార్ అంటే ఇంత ఈజీగా ఉంటాయి అంటే వాళ్ళు ఇంతకుముందు ఎప్పుడు కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు చూడలేదు అనేటువంటిది నాకు అర్థమవుతూ ఉన్నది. కాబట్టి చాలా చాలామంది అప్లై చేస్తారు కానీ దానిపైన ఫోకస్డ్గా చదవరు మిత్రులారా. సెట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి పేపర్ వన్ బెస్ట్ బుక్స్ ఏవి సార్ అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే బెస్ట్ బుక్స్ మీ దగ్గర ఏదైతే బుక్ ఉందో ఆ బుక్ చదవండి. లేకుంటే విజేత కాంపిటీషను, లేకుంటే ప్రాగ్మా పబ్లికేషను, మన దగ్గర ఉన్నటువంటి అది తెలుగు మీడియంలో చదువుతాం అనుకున్న వాళ్ళు చదవండి. కానీ ఇంగ్లీష్ మీడియంలో చదువుతాం సార్ మేము, నెట్కు సెట్కు రెండు ఒకటేసారి కాబట్టి రెండు ప్రిపేర్ అవుతాం అన్నటువంటి వాళ్ళకైతే నేను హరియంట్ కానీ, అదేవిధంగా మదన్ది కానీ, కేవీఎస్ మదన్ మదన్ గారిది కానీ, ఇవి రెండు చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి అక్కడ ఇంగ్లీష్ మీడియంలో సెట్ మరియు నెట్. నేనేం చెప్తానంటే సజెషన్ ఇంగ్లీష్ మీడియం అయితే చదివితే బాగుంటుంది. ఎవరైతే ఇంగ్లీష్లో కొద్దిగా అర్థం చేసు అంటే సెట్ పేపర్ కామన్ అండి, కానీ ఆ సెట్ పేపర్తో పాటు నెట్ కూడా మనకు తెలియకుండానే ప్రిపరేషన్ అవుతుంది. కాబట్టి అందులో ఇంగ్లీష్ అండ్ తెలుగులో క్వశ్చన్స్ అనేటువంటిది ఉంటాయి. కాబట్టి చాలామంది అనుకుంటారు సార్ పేపర్ టూకు సంబంధించినటువంటి అంటే కామన్గా మా మదర్ సబ్జెక్ట్ యొక్క అంటే మీకు ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, ఎకనామిక్స్ కావచ్చు, హిస్టరీ కావచ్చు, what ever మా సబ్జెక్టు బెస్ట్ బుక్స్ ఏవి సార్ అని అడుగుతూ ఉన్నారు. నేనేం చెప్తున్నా అంటే ఇది నెట్కి సంబంధించింది కాబట్టి నేనైతే హరిహంట్ బుక్ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్ వాళ్ళకైతే ప్రత్యేకంగా వీడియో చేస్తాను, ఎందుకంటే మనకు ఉన్నటువంటి దాంట్లో literary terms Abraham sir book అనేటువంటిది చాలా బాగుంటుంది. కాబట్టి అవన్నీ కూడా నేను క్లియర్ కట్గా వీడియోలో చెప్తాను. బట్ నేను ఏం చెప్తున్నా అంటే ఫోకస్డ్గా చదివితేనే మనము సక్సెస్ అనేటువంటిది సాధించగలం. పేపర్ వన్ చాలా ఈజీ క్వశ్చన్స్ ఉన్నాయి, కానీ అందరూ పేపర్ టూ ఫోకస్డ్గా చదువుతారు. అది కూడా మొత్తం చదువుతారంటే కొన్ని టాపిక్స్ చదువుతారు, వెళ్ళిపోతారు. పేపర్ వన్ టాపిక్స్ ఒక్కసారి మీరు చూడండి. పేపర్ వన్లో set and net both are same. ఒక్కసారి సెట్కు మనం ప్రిపేర్ అయితే నెట్ కూడా ప్రిపేర్ అవుతున్నట్టు. ఇంత మంచి ఛాన్స్ అయితే నాకు తెలిసి ఎప్పుడు రాదు, రాదు కూడా. కాబట్టి మనం సెట్ కావచ్చు, నెట్ కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఒకేసారి మనము క్వాలిఫై అయితే ఆ కిక్కే వేరుంటుంది. కాబట్టి అలాంటి జీవితంలో నీకు ఆ సమయం అనేటువంటిది రావాలని నేను కోరుకుంటా. ఎవరైతే సీరియస్గా సెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో yes I can qualify this time అనేటువంటిది క్వాలిఫై అంటే ఈ కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మనమందరం కూడా సీరియస్గా సెట్కి సంబంధించింది అనేక వీడియోస్ అనేటువంటిది నేను చేశాను గతంలో, ఈసారి కూడా చేస్తున్నాను. సార్ ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై అవుతాం సార్ అంటే గతంలో కూడా చెప్పాను, వన్ సిక్స్టీ ప్లస్ అనేటువంటిది వస్తే మన టార్గెట్ వన్ ఎయిటీ అనుకోవాలండి. వన్ సిక్స్టీ ప్లస్ వస్తే క్వాలిఫై అవుతారు, కానీ మన టార్గెట్ వన్ ఎయిటీ ప్లస్ కొట్టాలి ఈసారి ఎలాగైనా అనే కాన్సెప్ట్ ఉంటేనే బెటర్గా ఉంటుంది. సో ఏది ఏమైనా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందిస్తాను. ఆ పీడిఎఫ్లు కావాలంటే సెట్కి సంబంధించి మన యొక్క ఇక్కడ యాప్ ఉంది కదా, ఈ యాప్ని మీరు తప్పకుండా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా ఇంగ్లీష్ అనేటువంటిది ఫ్రీ అనేటువంటిది మన యొక్క పీడిఎఫ్లు మన యొక్క యాప్లో ఉన్నాయి, వాటిని వినియోగించుకోండి. అనేక ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది అప్లోడ్ చేశాను. లైవ్ క్లాసెస్ అనేటువంటిది డే బై డే టూ డేస్కి ఒకసారి లైవ్ క్లాసెస్ అనేటువంటిది చేస్తున్నాను. ప్రీవియస్ బిట్స్ ఇంగ్లీష్కి సంబంధించింది టెట్ ప్లస్ డిఎస్సి అవన్నీ కూడా వినియోగించుకోండి. ఏది ఏమైనా ఫ్రీగా వచ్చింది ఏది కూడా మనకు అంటే అవ్వదు. కాబట్టి చాలామంది ఏ ఉండంలే కావన్లే అనుకుంటారు, కానీ ఒక్కసారి మన వీడియోస్ చూడండి, టెట్లో థర్టీకి థర్టీ మార్క్స్ రావడానికి అవకాశం ఉన్నటువంటి అన్ని వీడియోస్ ఉన్నాయండి. అవే నేను యాప్లో పెడతా, యాప్లో కొనుక్కుంటారు కానీ మన ఛానల్లో చూడరు. యాజ్ your wish, యాప్లో కొనుక్కుంటే నాకు డబ్బులు వస్తాయి, కానీ నేనేం చెప్తానంటే యూట్యూబ్లో చూడండి, అవన్నీ కూడా మీకు యూస్ఫుల్గా ఉంటాయి. So paper one hundred percent sixty plus మార్కులు రావ వస్తే ఈజీగా మనం పేపర్ టూలో మాకు హండ్రెడ్ ప్లస్ అనేటువంటి తెచ్చుకోవచ్చు. సో ఏది ఏమైనా మీకున్నటువంటి సిచ్యువేషన్ ఎప్పుడు కూడా టైం సరిపోదు, నాకు టైం లేకుండే just forty forty five days అనేటువంటిది మిగిలినాయండి మనకు సెట్కి సంబంధించి. అంటే డిసెంబర్ సెకండ్ వీక్ అంటే డిసెంబర్ సెకండ్ వీక్ అనుకుంటే ఇక్కడ చూడండి మనకు నవంబర్ ఒకటి మాత్రమే మిగిలింది ఇప్పుడు. ఒక థర్టీ ప్లస్ ఒక టెన్ డేస్ అనుకుందాం, అక్కడిక్కడ కలుపుకుంటే ఒక forty forty five days forty five డేస్లోనే మనము సెట్ క్వాలిఫై కావడానికి అవకాశం ఉన్నటువంటి ఈ సమయాన్ని కరెక్ట్గా ప్లాట్ఫామ్గా వినియోగించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు క్వాలిఫై కాగ కాగలుగుతారు. మళ్ళీ మీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. సో ఏది ఏమైనా మీరు ఏ సబ్జెక్టుకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే దానిపైన కొద్దిగా వీడియోస్ అనేటువంటిది మీకు అందించడానికి, మీకు కొన్ని గైడెన్స్ ఇవ్వడానికి నాకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క సెట్ క్వాలిఫై కావడమే నా నా టార్గెట్ కూడా. ఎందుకంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సెట్ క్వాలిఫై కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకునే దాంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ములాగా, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా కోరుకుంటున్నాను. సో ఏది ఏమైనా మన గైడెన్స్ ద్వారా తప్పకుండా మీరు ముందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.